హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషను చెప్పుకుంటున్నాము. దీనిలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి ఆరో తారీఖు, భాషణలు నాలుగు వందల అరవై ఐదు. రిటైర్ అయినటువంటి ఒక హైకోర్టు జడ్జికి ఉపదేశ సారంలో కొన్ని అంశాలను శ్రీ భగవాన్ వారు వివరిస్తున్నారు. రిటైర్ అయిన హైకోర్టు జడ్జి గారు భగవాన్ దగ్గరికి వస్తే ఆయనకి ఉపదేశ సారంలోని కొన్ని అంశాలను భగవాన్ వివరించారు. ఎలాగా అంటే, ధ్యానము నదీ ప్రవాహము వలె అవిరళంగా జరగాలి, అట్లు సాగితే అది సమాధి అంటారు, దానినే కుండలిని శక్తి అని కూడా అంటారు అని చెప్పారు. ఆద్యధారయ శ్రోతతాసం అనేటువంటి శ్లోకం యొక్క అర్థం చెప్తూ ఆపు లేకుండా నిరంతరము నిరంతరము అవిరళంగా సాగాలి. అలా సాగితేనే దాన్ని సమాధి అని, కుండలిని శక్తి అని అంటారు. మనస్సు నిద్రాణమై హృదయంలో లయం లయం కావచ్చు, కానీ విధిగా మళ్ళా లేవాల్సిందే. మనస్సుని మనం వాయురోధనం చేత మనసుని కాసేపు నిలిపి ఉంచితే నిద్రాణమై కాసేపు హృదయంలో లయించవచ్చుగాక, కానీ అది మళ్ళీ వాయురోధనం ఆపిన క్షణంలోనే విధిగా అది మళ్ళీ లేచి రావాల్సిందే. అది లేచిన పిదప సాధకుడు మళ్ళీ యథాపూర్వంగానే ఉంటాడు. బా ఛానల్లో ఇంత బాగుంది అంత బాగుంది అంటాడా, మరి అలాగే ఉండొచ్చుగా, మళ్ళీ మామూలు వ్యవహారం మామూలు తీరు అలాగే ఉంటాడు. ఆ స్థితిలో అణిగి ఉన్న వాసనలు తిరిగి బలవంతములై అనుకూలమైన పరిస్థితి దొరకగానే విజృంభిస్తాయి అన్నమాట. ఆ స్థితిలో ఆ వాసనలన్నీ అణిగి ఉంటాయి. వాయురోధన వల్ల మనస్సుని లయింప చేస్తే ఆ స్థితిలో వాసనలన్నీ అణిగి ఉండి మళ్ళీ మనస్సుని లయింప వాయురోధనం ఆపేసేసరికి అవి తిరిగి మళ్ళీ సన్నద్ధాలై అనుకూలమైన పరిస్థితులు రాగానే మళ్ళీ విజృంభిస్తాయి. మనం అనుకుంటాం, నిన్నో మొన్నో విన్నాము, ఎందుకు వచ్చింది ఈ గోల, ఏది జరగాలంటే అదే జరుగుతుంది, అలా జరగాలంటే అలాగే జరుగుతుంది, వచ్చి నేను నేను ఇలా అవ్వాలి అలా అవ్వాలి ప్లాన్ చేయడం ఎందుకు, అయితే అవుతుంది లేకపోతే లేదు, ఇదిలో ఎలా ఉంటే అలాగే జరుగుతుంది, ఇక అసలు దేనికి నేను నోరెత్తను, మనసులో కూడా అసలు అనుకోను, భగవంతుడితోటే కూడి ఉంటాను, అంతకంటే కావాల్సిందే ఉంది, ఇన్ని బోధలు వింటున్నాను కదా అని నిన్న బాగా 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 చెప్పుకుంటాం. అలాగే ఉన్నామన్నట్టు కూడా ఉంటాం. కానీ ఎప్పుడు మళ్ళీ ఆ బోధని మర్చిపోయామో అప్పుడు మళ్ళీ యథావిధంగా ఏ ఏ స్వభావాలతో ఏ ఏ వ్యవహారాలతో ఎలా ఉన్నామో అలాగే విజృంభించి వ్యవహారం చేయడం మనం మన వ్యవహారంలోనే మనం చూసుకుంటున్నాం.
అవునమ్మా.
ఇదే మరి సరళ చింతనానికి విరళ చింతనానికి అందుకే అది ప్రతిదానిని మనకి అన్వయించుకు చూసుకోవాలమ్మా, ఇది అదే కదా అనుకుంటే కుదరదు.
ఆ! తేడా. హ్మ్. హ్మ్.
అందుచేత అణిగి ఉన్న వాసన మళ్ళీ తిరిగి సన్నద్ధాలే అనుకూలాలే ఆ పరిస్థితులు రాగానే మళ్ళీ విజృంభించేస్తాయి యథాతథాగా. తర్వాత మళ్ళీ అన్నారు మూడోది, మానసిక వృత్తులను పూర్తిగా నష్టం చేయొచ్చు. అయితే మరి ఎలాగండి వాసనలు అణిచి ఉన్న వాసనలు మళ్ళీ తిరిగి విజృంభిస్తాయి అంటున్నారు, వాటిని పూర్తిగా పోగొట్టుకోవచ్చా అంటే అవును, మానసిక ప్రవృత్తుల్ని పూర్తిగా నష్టం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనసు పూర్వస్థితిలాగా లేచి రావడం అన్నది ఉండదు.
హ్మ్.
అది అనాసక్తమై తిరిగి ఎప్పటికీ కనబడదు. ఏ విషయ ఆసక్తి లేకుండా మళ్ళీ అసలు పడచూపనే పడచూపదా మనసు.
హ్మ్.
ఆత్మస్థితిలో ఉన్న తర్వాత ఆ ప్రపంచాన్ని అతడు చూచినా దానికి అతడు ఇవ్వవలసిన విలువే ఇస్తాడు తప్ప, ఆత్మస్థితిని పొందిన తర్వాత అంటే మనసు మళ్ళీ తిరిగి రాని స్థితి కలిగిన తర్వాత అతడు ప్రపంచాన్ని చూస్తాడు, కానీ దానికి అతడు ఇవ్వవలసిన ఎంత వ్యవహారానికి అవసరమో అంత విలువే ఇస్తాడు తప్ప ఇక అధిక విలువని ఇవ్వడు. ఇది ఒకట్లాగా ఇది లేకపోతే ఎలాగ, అది లేకపోతే ఎలాగ, ఇలాగ అవ్వాలి, అలాగ అవ్వాలి, ఇది సాధించాలి, అది సాధించాలి, ఇది చేయించాలి, అది చేయి, ఇలాంటివి ఏమి ఉండవు.
అవును. ఉండాలి.
ఎప్పుడు
ఆత్మస్థితి కలిగిన తర్వాత.
మనసు నశించినప్పుడు
హ్మ్.
అది మళ్ళీ పూర్వంలాగా లేచి రాదు.
హ్మ్.
అనాసక్త, ఏ విషయాల మీద ఆసక్తి లేకుండా పడిపోతుంది.
హ్మ్.
ఆ తర్వాత తిరిగి ప్రపంచం ఉండదా అంటే ఉంటుంది. నష్టమానసమైన యోగికి ప్రపంచం ఉండదా అంటే ఉంటుంది. కానీ అతడు ప్రపంచంలో ఉన్న ప్రపంచాన్ని చూసినా దానికి ఇవ్వవలసినంత విలువే ఇస్తాడు. అప్పటికి ఎంతో అంతే విలువిస్తాడు.
హ్మ్.
అంటే ఏకసత్య విషయంగానే చూస్తాడు.
హ్మ్.
వాస్తవ స్థితి సహజ స్థితి సమాధిలోనే అనుభవం అవుతుంది. నీ నిజస్వరూప స్థితి సహజ సమాధి సమాధిలోనే అనుభవం అవుతుంది. సహజంగానే మనస్సు లేవకపోతే ఉన్న స్థితి సహజంగానే నీకు అనుభవానికి వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఉన్నదే ఇప్పుడు ఉన్నది.
హ్మ్.
అప్పుడు అదే మనసు విజృంభిస్తున్నప్పుడు కూడా ఉన్నది అదే, మనసు పడిపోయినప్పుడు కూడా ఉన్నది అదే.
హ్మ్. అదే అమ్మా.
మనసు విజృంభించినప్పుడు నీ ఆత్మస్థితిని అది కప్పేసింది.
హ్మ్. ఉంది. హ్మ్.
మనసు నశించినప్పుడు ఆత్మస్థితిని కమ్మేది ఏదీ లేదు కనుక ఆత్మయే ప్రస్ఫుటంగా గోచరిస్తుంది. అది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది.
హ్మ్.
అలా కాకపోతే అది సత్యంగాని నిత్యంగాని ఎలా అవుతుంది?
హ్మ్.
సమాధిలో ఉన్నదే ఇప్పుడు ఇక్కడ కూడా ఉంది. ఆ సమాధిలో ఏదైతే ఏకైకమై ఉన్న దివ్యత్వం ఉందో అది ఇప్పుడు కూడా ఉంది.
దాన్ని చేజి చేజిక్కించుకోవాలి.
హ్మ్.
అదే ఇప్పుడు ఉంది. అయితే ఈ ఆలోచన దాన్ని కమ్మేయడం వల్ల అది లేనట్లు అనిపిస్తుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు నువ్వు ఆలోచనలు కమ్మి వేస్తున్నప్పుడు కూడా నీ స్వస్థితిని చిక్కబట్టుకొని ఉండాలి.
హ్మ్.
అంటే ఆలోచనల ప్రభావానికి ఏమాత్రము లోనవ్వకుండా.
లే హ్మ్.
అదే నీ సహజ స్థితి. ఉండు, ఉండటమే నీ స్థితి. సమాధి నిన్ను అక్కడికి చేరుస్తుంది. సమాధిలో నువ్వు ఆ ఉండటం అన్న స్థితికే వెళ్ళి చేరి అక్కడే ఉన్నావు.
హ్మ్.
పట్టుకెళ్ళి అక్కడ పెడితే ఉంటున్నావు.
హ్మ్.
అలాగా చేర్చకపోతే నిర్వికల్ప సమాధి యొక్క ప్రయోజనమే ఉంది?
హ్మ్.
అదెంతో ఒక కొయ్యముద్దు అంతే కదా. నువ్వు నీ స్వస్వరూపంలోకి చేరి ఉన్నట్టు ఉన్నావు అంతే. అప్పుడు నిర్వికల్ప వికల్పాలు ఏం లేవు.
హ్మ్.
అదే నిర్వికల్ప సమాధి. అదే గనక నీకు ఎరుకతో కూడిన అట్టి నిర్వికల్ప సమాధి లేకపోతే ఇంకా అది ఒక మొద్దే కదా.
అవునమ్మా. ఎరుకతో కూడిన
ఎప్పుడో నిర్వికల్ప సమాధి, వికల్పాలు లేని స్థితి.
హ్మ్.
నీ స్వరూపపు ఎరుక, వికల్పాలు ఏమీ లేవు.
ఎరుక ఉంది. హ్మ్.
అంటే దేని కల్పనలకి నువ్వు లోబడి లేవన్న అనుభవం.
లోనప్పుడు. హ్మ్. హ్మ్.
అది లేకపోతే కొయ్యమొద్దు ఎంతో నువ్వు అంతే.
అవునమ్మా.
ఎప్పుడు ఇప్పుడు ఆ సమాధి నుంచి రావాల్సిందే.
హ్మ్.
ఆ ఎరుక లేకపోతే మొద్దే, ఎప్పుడు లేచి రావాల్సిందే,
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో మళ్ళీ మెలగాల్సిందే. కానీ సహజ సమాధిలోనూ అతడు జగత్తుతో బాధింపబడి, సహజ సమాధిలో జగత్తు వాడిని ఏమి బాధించక ముందు బాధించింది జగత్తు.
హ్మ్.
అనేక పంచ జ్ఞానేంద్రియాలతో కూడినటువంటి పంచ విషయ వ్యామోహాలతో, నేను నాదిన అహంకార మమకార భావాలతో, ఈర్ష్య అసూయలతో, అరిషడ్ వర్గాలతో, సుఖ దుఃఖాలతో, మృత్యు భయాలతో, రోగ భయాలతో బాధించింది కదూ.
హ్మ్. హ్మ్.
కానీ తన స్వస్థితిని వెరిగి అందులో సుస్థితిని పొందిన వాడికి ఇవన్నీ ఉంటాయి, కానీ దాని చేత అతడు బాధింపబడడు.
హ్మ్.
సినీ తెర మీద ఎన్ని దృశ్యాలు మారడం లేదు గనక అగ్ని సర్వాన్ని దహి దహించి వేస్తూ ఉంటుంది ఆ సినిమా తెర మీద.
హ్మ్. హ్మ్.
అందరినీ, జనాన్ని, అక్కడ ఇళ్ళని వాకళ్ళని మనుషుల్ని అందరినీను నీరు వెల్లువగా వచ్చి ముంచెత్తేస్తూనూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ తెర కొంచెమైనా తడిచిందా, కాలిందా?
లేదమ్మా.
ఎందుకంటే ఆ దృశ్యాలు కేవలం కల్పనలే.
కేవలం హ్మ్.
తెరని ఏ రీతిగా నువ్వు తాకలేదు కదా, ఇదిగో అలాగే ఈ ప్రపంచ దృశ్యాలు కూడా దీనికి ఏ విలువ లేదమ్మా.
ఉమ్. లేదమ్మా.
అస్సలు విలువ లేని నిస్సారమైన వట్టి తెర మీద దృశ్యాల వంటివే తప్ప దీనికి ఏ విలువ లేదు.
ఉమ్,
దానికి ఆధారం నువ్వే. నిన్ను అవి ఏవి చెయ్యలేవు, చెయ్యవు.
ఉమ్,
దేనికి భయపడతావు?
ఉమ్,
అలాగే ఈ ప్రపంచ దృశ్యాలు కూడా
ఉమ్.
జ్ఞాని ఎదుట అలా సాగిపోతూ ఉంటాయి. మనని అంటావు, వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, రాని పోని. అబ్బా ఎంత చిద్విలాసము!
అవునమ్మా.
చిద్విలాసం అంటే అది
అది ఆ,
అది అనుభవంలోంచి రావాలి. మరి ఏదో ఆవిడ చెప్తే మేము వినేసామంటే కాదు.
ఉమ్, ఉమ్. అవునమ్మా, చిద్విలాసమే.
ప్రపంచ ప్రపంచ వ్యవహారాల్లో జనులకి సుఖ దుఃఖాలు ఉన్నాయి కదూ అనవచ్చు.
ఉన్నాయి. ఉమ్,
ప్రపంచ వ్యవహారాలు అందరూ మరి జనులందరూ సుఖ దుఃఖాల అనుభవాలు పొందుతున్నారు కదా అనొచ్చు.
ఉమ్.
అది ఊరికే అధ్యారోపమే.
అంతే.
ఎందుకంటే కలలో దుఃఖాలు కలిగినట్లు ఉంటాయే గాని వెలుగు వచ్చేసరికి లేవుగా.
లేవు.
ఊరికే అధ్యారోపమే అదంతా.
ఉమ్,
అది ఇలా జరగకూడదు. ఈ లక్ష్యం దృష్టిలో ఉంచుకొని సాధన చేస్తే అది అలా జరగదు. అవునా? ఇది ఇలా జరగకూడదు.
ఉమ్,
ఎలాగా అంటే ప్రపంచ వ్యవహారాల్లో జనులకు సుఖ దుఃఖాలు ఉన్నాయి కదా అనొచ్చు. అది ఊరికే ఆరోపణ మాత్రమే, ఉండదే.
ఉమ్.
ఇది ఇలా ఉండదమ్మాయి.
ఉండదమ్మా.
ఈ లక్ష్యాన్ని కనుక దృష్టిలో ఉంచుకుంటే, ఉంచుకొని సాధన చేస్తే అది అలా జరగదు.
ఉమ్, ఉమ్,
అందుచేత అభ్యాసం రెండు విధాలా ఉండొచ్చు, భక్తి జ్ఞానమును. ఇవి కూడా గమ్యాలు కావు సుమా.
ఉమ్,
సమాధిని సాధించుకోవాలి. నిజమైన సహజమైనంత దాకా అభ్యాసం చేస్తూనే ఉండాలి.
ఉమ్,
సమాధిని సాధించుకోవాలంటే విచారణాపూర్వకంగా నిర్విషయకంగా ఉండడాన్ని విచారణ చేస్తూ పోతే, నీకు ఉంది అడ్డుగా ఉన్నవి ఏమిటా అని విచారణ చేస్తూ పోతే అడ్డులన్నీ తొలగిపోతే నువ్వు పరమాత్ముడు అనుకున్నదేదో అది నీ స్వరూపంగా నీకు అనుభవానికి వస్తుంది.
ఉమ్.
ఇక ఆ తర్వాత అది సహజమైపోయిన తర్వాత ఇంకా అభ్యాసము అవసరం లేదు.
చెప్పలేదు.
ఇంకేముంది చేయడానికి, ఏముంది?
ఉమ్,
కాని దాన్నంతా కల్పనలని తెలిసిపోయింది కాబట్టి విడిచేశావు.
అంతే. ఉమ్,
అప్పుడు ఏది మిగిలిందో అది నిర్వికారంగా ఏ కల్పనలు లేకుండా సత్యశాంతమై ఆనందంగా ఉంది, అంతే.
ఉమ్, ఉమ్.
అది ఎప్పుడు అలాగే ఉంటుంది. ఈ కల్పనల తెర మీద రకరకాల సినిమాలు వచ్చి రకరకాల బొమ్మలు దిమ్మలు వచ్చినట్టు అలా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. దాని పట్ల ఇంక ఏ అనాసక్తి యోగం, ఆసక్తి లేదు.
పోతుంది. ఉమ్,
అలాగ ఉండడమే మనం చేయవలసింది అని శ్రీ రిటైర్ హైకోర్టు జడ్జి గారికి ఉపదేశాలలోని కొన్ని శ్లోకాల యొక్క అర్థాలను భగవాన్ చక్కగా స్పష్టంగా తెలియజేశారు. దీన్ని మనం కూడా తెలుసుకునేటువంటి మహాభాగ్యం కలిగింది. దాన్ని మనం అన్వయించుకొని మనం నిర్వికారమై సదా సదా ఉన్నాము. ఈ కనబడేవి తెలియబడేవా అలా వస్తూ పోతూ ఉంటాయి, ఏవి సత్యాలు కావు. గతాల్లో జరిగిన సంఘటనలన్నీ వచ్చే వెళ్ళాయి, అవి సత్యాలా? ఇప్పుడు ఏవో జరుగుతున్నాయి వెళుతున్నాయి, ఇవి మాత్రం సత్యాలా? రేపు ఏమన్నా జరుగుతాయేమో వెళుతాయేమో. ఆ వచ్చిపోయే వాటిలన్నిటినీ తెలుసుకుంటూ సదా ఉండు నేనే పరమసత్యమునని తెలుసుకొని ఈ జగత్తులో ఉన్నను ఆ వచ్చిపోయేవేవి నిన్నే చెయ్యవు, నువ్వు నిర్వికారమైన నిశ్చలమైన అనంతానంద స్వరూపుడవు అన్న గొప్ప ఎరుకను ఈ భగవాన్ వారు మనకి కలిగించారు. అంటే సద్గురుదేవులకు రమణేశ్వరులకు సదా సదా వందనములు. హరి ఓం నమః.